Hello everyone, welcome to Flavour Wave channel. ఈరోజు మనం చేసుకునే రెసిపీ badam milk. బయట ఆల్రెడీ టెంపరేచర్స్ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి బాడీకి చాలా కూలింగ్ ఎఫెక్ట్ ఇచ్చే డ్రింక్ అండి ఇది. సో ఎలాంటి ఎసెన్స్ ఏమీ లేకుండా ఇంట్లోనే ఎలా దీన్ని తయారు చేయాలో ఈరోజు చూసేద్దాం. ఇక్కడ నేను 125 గ్రామ్స్ బాదం పప్పు తీసుకున్నానండి. దీన్ని ఒకసారి వాష్ చేసుకుని నైట్ అంతా సోక్ చేసుకోండి. నెక్స్ట్ రోజు వీటిని శుభ్రంగా పీల్ చేయండి. తర్వాత ఈ బాదం పప్పుల్ని అన్నిటిని బ్లెండర్లోకి తీసుకుని ఇందులో ఒక గరిటె పాలు వేసుకుని, ఇక్కడ నేను కొంచెం కలర్ కోసం కుంకుమ పువ్వు యాడ్ చేస్తున్నానండి. బయట మనకి స్టోర్స్ అయితే ఫుడ్ కలర్ వాడతారు. దీన్ని బాగా స్మూత్గా బ్లెండ్ చేసుకోండి. తర్వాత ఒక వెడల్పాటి గిన్నెలోకి ఒక చిన్న కప్ వాటర్ యాడ్ చేయండి. యాడ్ చేశాక దాంట్లోకి ఒక 1 లీటర్ మిల్క్ తీసుకుంటున్నాను ఇక్కడ నేను. ఇలా ముందుగా వాటర్ పోసుకోవడం వల్ల పాలు అనేవి అడుగంటకుండా ఉంటాయండి. ఈ పాలని బాగా సిమ్లో పెట్టి ఒక పావు గంట వరకు బాగా మరిగించాలి. పాలు బాగా మరిగాక మనం పక్కన చేసి పెట్టుకున్న బాదం పేస్ట్ని ఈ పాలలో కలిపి ఒక 2 నిమిషాల పాటు బాగా తిప్పండి. దీన్ని ఒక 5 నుంచి 7 నిమిషాల వరకు బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ ఎలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ బౌల్ మిల్క్ తీసుకుని అందులో ఒక 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకుని దాన్ని బాగా కలుపుకొని కొంచెం థిక్ పేస్ట్ లాగా చేసుకోండి. ఈ కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ పేస్ట్ని మనం బాగా మరుగుతున్న పాలల్లోకి యాడ్ చేసుకుని మరో 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా తిప్పండి. మనం ఈ కస్టర్డ్ పేస్ట్ యాడ్ చేయగానే పాలు అనేది బాగా చిక్కగానే కొంచెం పిండి టైప్లో వస్తుందండి థిక్నెస్ అనేది. సో మీరు అంచులు ఉన్న మీగడంతా కూడా మెల్లిగా తీస్తూ మిల్క్లో కలిపేయండి.
నేను ఇక్కడ only 100 grams of sugar add చేస్తున్నాను అండి. మీరు తినే షుగర్ని బట్టి మీకు ఎక్కువ లేదా తక్కువ అనేది వేసుకోవచ్చు. షుగర్ వేసుకున్నాక బాగా కలిపి దీన్ని మరి ఒక 3 to 4 minutes వరకు బాగా కలపండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకోండి. చల్లారబెట్టిన రెసిపీని ఒక 4 to 5 hours freeze చేయండి. తర్వాత ఇది కొంచెం థిక్ కన్సిస్టెన్సీలోకి ఇలా ఫామ్ అవుతుందండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ తీసుకుని ఒకసారి మెత్తగా బాగా బ్లెండ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్ట్ అయిన badam milk ready. Thank you for watching our channel. Please like, share and comment. Blend చేసుకున్న బాదం మిల్క్ని ఇలా లైట్ డ్రై ఫ్రూట్స్ వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching this recipe.